U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇప్పుడు ఒక నేషనల్ హైవే ఉంది సార్. సేమ్ అదే నేషనల్ హైవే ఒక టూ బిల్డింగ్స్ ఉన్నాయి, ఒక two fifty metres difference, two projects.
Two projects.
So ఒక ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్తో. సో ఒక బిల్డర్ అయితేనేమో ఇది పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఇంకో బిల్డర్ ఏమో ఒక స్క్వే మరి ఒక స్క్వేర్ యార్డ్ ఏమో కేవలం ట్వంటీ థౌసండ్ చెప్తున్నాడు. సో ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చింది? ఏది నమ్మాలి, ఏది కొనకూడదు?
ఆ బిల్డర్ని అడగాలి నువ్వు. నన్ను అడిగితే ఎట్లా నిహాల్? నువ్వు అన్నింటిలో సస్పెన్స్ క్వశ్చన్లు అడుగుతున్నావు అన్నీ. అంటే ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయండి. మీరు టాటాస్కి వెళ్ళారనుకోండి, ఎస్టాబ్లిష్ కంపెనీ, తనిష్క్లో గోల్డ్ రేటు మిగతా అదర్ కంటే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే క్వాలిటీ అంటారు. అది ఒక పర్సెప్షన్. ఇంకొకటి అదే రోడ్డు మీరు అనేది ఏంటంటే ఒకటే రోడ్డులో డిటీసీపీ rera అప్రూవ్డ్ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. రెండు రెండు ఫ్లా ప్లాట్లే వేస్తున్నారు. నూట యాభై గజాలు అంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల గజాలు. డిస్టెన్స్ రెండు వందల యాభై మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ లేదు, లెస్ దాన్ హాఫ్ కిలోమీటర్లో ఉంది. ఎందుకు రేట్లు వచ్చేసంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే జన పబ్లిక్కి చాలా ఇంపార్టెంట్ నోటీస్ చేయాలి ఈ పాయింట్. ఎందుకంటే మీరు మోండా మార్కెట్లో తవా మార్కెట్ అనేది ఉంది, బ- బ- బట్టలు అమ్ముతారు బజార్. ఆ షాప్ ఎంత ఉంటుందంటే ఒక fifty feet, forty feet, hundred feet కంటే ఎక్కువ ఉండదు. ఆ షాప్లో కోట్లు టర్న్ ఓవర్ అంటే త్రీ ఫోర్ జనరేషన్ నుండి బిజినెస్ వస్తుంది. మనం మీరు చూసారో లేదో ఉస్మాన్ గంజ్లో అటు ఓల్డ్ సిటీలో ఉన్నాయి కదా, గజం పది లక్షలకు అమ్ముతున్నారు.
పది లక్షలు.
బంజారా హిల్స్లో లేదా rate ten lakhs per square yard. అట్లనే మోండా మార్కెట్ కూడా అంటే అక్కడ హ్యూజ్ బిజినెస్. వాళ్ళు ఒక సెంటిమెంట్ ఫాలో అవుతారు, ఎస్పెషల్లీ మార్వాడి కమ్యూనిటీ, గుజరాతీ వాళ్ళు ఒక లా ఉంటుంది, నాకు వంద రూపాయలు కాస్ట్ పడింది, దాని మీద నేను పదిహేను పర్సెంట్ తీసుకుంటా, వన్ ఫిఫ్టీన్కే. వాడు ఎక్కడ ఎక్కువ అమ్ముడు డిస్కౌంట్ అనే మాటే ఉండదు. They are very clear. నీకు కొంటే కొను. టవల్స్ అమ్మేవాడు టవల్స్ అమ్ముతాడు, లుంగీలు అమ్మేవాడు లింగ్స్ అమ్మ లుంగీలు అమ్ముతాడు, చీరలు అమ్మేవాడు చీరలు, దుప్పటి అంటే they sell one or two items but they will be an expert. మీరు ప్రపంచంలో ఎక్కడ చెక్ చేసుకున్న వీడికంటే తక్కువ రేట్ రాదు.
ఉమ్.
నేను షోరూమ్స్కి వెళ్తే థర్టీ ఫార్టీ బట్టలు అనేది తెలియదండి. అన్నీ ఐదు వేలు చీర అలాగే కనిపిస్తుంది, యాభై వేలు చీర అలాగే కనిపిస్తుంది, ఐదు లక్షల చీర. ఎప్పుడైనా ఐదు వేలు చీర ఐదు లక్షల చీర కంటే బాగా కనిపిస్తుంది. కనిపించ పట్టు ఉంటే ఒరిజినల్ పట్టు వేరు, డూప్లికేట్ పట్టు వేరు. ఒరిజినల్ పట్టు మెరవదు, డూప్లికేట్ బాగా మెరుస్తుంది. సో అట్లానే ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఏమవుతుందంటే కాస్టింగ్లో రకరకాల మంది ఉంటారు. ప్లస్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, బ్యాక్ ఆఫ్ the mind వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో కనుక్కోవాలి. అదే రోడ్లో గవర్నమెంట్ రేట్ అంతే ఉంటుంది, ప్రైవేట్ రేట్ మారుతుంది. అంటే there is something fishy, you have to rethink. అర్థమవుతుందా? సో కాస్టింగ్ నేను ఒక వీడియోలో మాట్లాడాను, కాస్టింగ్ ఎలా చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఇరవై వేలు అమ్ముతున్నాడు అనుకోండి, ఇరవై వేలు ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంటుంది మీకు తెలుసా?
Maybe thirty thirty five percent land cost.
హ్మ్.
ప్లాటే ప్యూర్ ల్యాండ్ వాళ్ళు పడే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్, ఓ two three percent ఇటు అవ్వచ్చు. తర్వాత మార్కెటింగ్ కాస్ట్ ఒక ten to fifteen percent, development cost ఒక ten to fifty percent fifteen percent, అట్లానే ఈ బ్యాంక్ నుండి లోన్లు తీసుకుని వడ్డీలు కాదు దానికి ఒక ఫైవ్ టెన్ పర్సెంట్, మార్జిన్ ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్, ఇవన్నీ కలిపితే వంద పర్సెంట్ అవుతుంది. అప్పుడే ఇప్పుడు చెప్పా thirty five ten fifteen ten fifteen చెప్పాను. సో ఓవరాల్గా ఓ ఫైవ్ పర్సెంట్ ఇటు తేడా రావచ్చు. ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ అరైవ్ అవుతారు. అప్పుడు ఈ వేరియేషన్ ఎక్కడ వస్తుందంటే, there ఒక ప్రాజెక్ట్ నేను పేరు చెప్పను కానీ రోడ్డు చెప్పను, ఒక రెండు ప్రాజెక్ట్ స్టడీ చేసాం. నా దగ్గరికి వచ్చారు. వస్తే ఏమైందంటే ఈ నలభై వేలు చెప్పేవాడు ఒక ప్లాట్ ఒక్కడికే అమ్ముతున్నాడు, ఇరవై వేలు చెప్పాడు ఒక ప్లాట్ ముగ్గురు నలుగురు అమ్ముతున్నాడు. అంటే ఫైనల్గా is getting eighty thousand. మీకు అర్థమైందా?
అంతే.
అది మనకు తెలియదు. ఇప్పుడు మీరు ప్లాట్ ఎక్కడో వంద కిలోమీటర్ దూరంలో ఎనభై కిలోమీటర్ దూరంలో కొంటున్నారు. అది మీరు వెళ్ళి ఉంటారు అక్కడ. ఆ ప్లాట్ ఎంతమందికి మీకు ఎట్లా తెలుసు అంటే గవర్నమెంట్ మెథడ్స్ ఉన్నాయి, బట్ మన బయ్యర్స్కి అంత నాలెడ్జ్ ఉండాలి కదా. నవ్వు ఇప్పుడు లేటెస్ట్ దాంట్లో వెబ్సైట్లో ఏ ప్రా ఏ ప్లాట్ ఎవరి పేరున ఉందనో మ్యానిపులేట్ చేసేవాడికి ఇవన్నీ. ఇప్పుడు మోసం చేయాలనుకుంటాడు, మోసం చేసేవాడు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు. సో అక్కడ అది బయటపడింది.
సార్ ఇంకోటేంటంటే ఏదైతే అది ప్రాజెక్ట్ బిల్డ్ చేసే విధానం ఉండేది కదా సార్. ఇప్పుడు వాళ్ళు క్వాలిటీ సిమెంట్ యూజ్ చేయొచ్చు. సో వేరాస్ వీళ్ళు చూసుకున్నట్టే లో క్వాలిటీ సిమెంట్ యూజ్ చేసి అలా అలా కూడా దాన్ని బట్టి కూడా బ ప్రైస్ అనేది వేరియేషన్.
దాంట్లో అంటే ప్లాట్స్లో ఉంటే ప్లాట్స్ పెద్ద కన్స్ట్రక్షన్ అనేది సీసీ రోడ్స్, బీటీ రోడ్స్ వేస్తారు, లేదా కబ్స్ పెద్ద వాటర్ ట్యాంక్ అనేది ఒక మైనర్ కన్స్ట్రక్షన్. మీరు చెప్పేది ఏంటంటే ఫ్లాట్స్ కానీ విల్లా కానీ కడితే ఆ డిఫరెన్స్ వస్తుంది.
ఓకే.
బట్ అంత డిఫరెన్స్ రాదు, ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ రాదు. ఇప్పుడు మామూలు బ్రాండెడ్ సిమెంట్కి నార్మల్గా ఫైవ్ టెన్ పర్సెంట్ తేడా ఉంటుంది, అంతేగాని ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ తేడా రాదు. చేసేవాళ్ళు చేస్తారు, మనం చూ అందుకనే అగ్రిమెంట్లో అన్నీ రాయించుకోవాలి. రాయించుకొని చెక్ చేసుకొని అప్పుడు సూట్ మ్యాచ్ చేసుకోవాలి, ఏం చెప్పాడు ఏమి ఇచ్చాడు. అందుకే రేరా అందుకనే పిక్చర్లోకి వచ్చింది. మనం రేరా గురించి కూడా మాట్లాడదాం. RERA's job is to find out ఎవరైనా బిల్డర్ అనేది ఇవ్వకపోతే వాడి మీద penalty.
Thank you sir.
Right.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.